బుద్ధిమంతుడు, కష్టపడి చేస్తున్నాడు, ఏ అలవాట్లు లేవు, తీసుకోండి అని చెప్పి వెంటనే 1 వీక్లో అమ్మేసేసి డబ్బులు ఇచ్చారు.
హ్మ్.
ఆ డబ్బులు తీసుకు ఆయనకి ఇచ్చారు.
సో, అలా విజయవాడ ప్రయాణం అలా.
అలా విజయవాడలో దాన్ని నా 15 పైసలు వాటా ఒరిజినల్గా అనుకున్నదల్లా ఈ షేర్ కూడా కొనేటప్పటికి 50 పైసలు అయింది నాది.
హ్మ్. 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 హ్మ్.
ఈక్వల్ పార్ట్నర్, ఇంకో ఆయన నేను ఇద్దరు ఈక్వల్ పార్ట్నర్స్.
ఆ! ఈక్వల్ పార్ట్నర్స్ అయిపోయారు.
బట్ బిజినెస్ చేయటం, వర్కింగ్ అంతా నేనే చేసేవాడిని.
హ్మ్.
ఆయనకి అంత నాలెడ్జ్ కూడా ఉండేది కాదు.
అదే.
ఆయన కూడా గ్రాడ్యుయేటే కానీ అంత నాలెడ్జ్ ఉండేది కాదు.
అదే. హ్మ్. అదే.
అయ్యన్న గారని ఆయన ఉండేవాడు. ఇక అప్పుడు బిజినెస్ చాలా బాగా చేసుకుంటూ వచ్చేవాడిని. ఏంటంటే బిగినింగ్లో వచ్చినప్పటి నుంచి అంటే ఆ నాటకం కమిట్ అయ్యి ఉన్నాను వాళ్ళ దగ్గర.
హ్మ్.
ఇంత ప్రాక్టీస్ చేసి ఇది చేశారు, పరిషత్తులకు వెళ్తున్నాము, నువ్వు రాకపోతే ఎట్లా అని చెప్పి అడిగితే హీరో పాత్ర సరే నేను వెళ్ళేవాడిని.
అవునవును. హ్మ్. అందులో హీరో పాత్ర ఉన్నారు కదా! హ్మ్.
దానికి ఎట్లా అంటే రిహార్సల్ చేయాలి, వాళ్ళందరూ ఉండేదేమో ఏలూరులో ఉంటారు, రిహార్సల్ చేయాలంటే నేను ఉండేదేమో విజయవాడ.
హుహు. హ్మ్.
అందుకని మళ్ళీ ఈ సంగతి మా చిన్నాన్నగారు తెలిస్తే ఎక్కడ తిడతారో అని చెప్పి వాళ్ళకి తెలియకుండా షాపు ఆ రోజున 7ంటికి 8ంటికి కట్టేయాల్సింది 7ంటికి ఆ పార్ట్నర్కి చెప్పేసి షాపు మీరు క్లోజ్ చేసి వెళ్ళిపోండి అని చెప్పి బస్సులో ఏలూరు వెళ్ళి ఏలూరులో రిహార్సల్స్ చేసి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 3ంటికి అప్పుడు పూర్తి చేసేవారు.
హ్మ్. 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 హ్మ్.
3 దాకా చేసి 3ంటికి బయలుదేరి మళ్ళీ వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ డే 9 o'clockకి షాప్కి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
అలా కొన్నాళ్ళు చేశాను. తర్వాత నాటకాల మీద ఒక ఇంట్రెస్ట్ కలగటం, తర్వాత నేను పార్ట్నర్ని అయిపోయిన తర్వాత నేను కూడా నాటకాలు వేయటం ఇవన్నీ జరిగాయి.
సార్, మీకు <clears throat> నాటకాలని ఎలా నటించాలి, ఎలా చూడాలి, ఎలా మాట్లాడాలి, అలాగే ఎదుటి కాంబినేషన్ పాత్రలతో ఎలా ప్రవర్తించాలి, ఇవన్నీ మీకు ఎవరైనా గురువులు ఎవరైనా ఉన్నారా నాటక రంగంలో?
అదే ఒరిజినల్గా చెప్పాలంటే ముందు గురువులు ఏంటంటే మేము ఒక నాటకం చెవ్ అని తమిళ్లో ఒక రైటరు పొలిటీషియన్ ఆయన ఉన్నాడు. ఆయన నాటకాలు చెవు నాటకాలు అని అంటే బ్రహ్మాండమైన ఫేమస్ అక్కడ.
ఫేమస్ అక్కడ.
చాలా 1 ఇయర్లో 100 ప్రదర్శన చేయటం అట్లాంటివి కూడా చేశాడు ఆయన. ఆయన వేసిన నాటకాలని మండలికి సత్యాన్ని గారని క్రోమ్టన్స్ కంపెనీలో పెద్ద సీనియర్ ఇంజనీర్ ఆయన.
హ్మ్.
ఆయనకి నాటకాలు అంటే ఇష్టం. ఆయన వాళ్ళ ఆవిడకి తమిళ బాగా తెలుసు, ఆవిడ ట్రాన్స్లేట్ చేసి మాకు ఇచ్చేది. మేము పర్మిషన్ తీసుకొని ఆ నాటకాలు మేము వేసేవాళ్ళం. ఆ వేసే టైంలో అందులో కూడా హీరో క్యారెక్టర్ నాదే, కృష్ణుడు క్యారెక్టర్, అంటే కలియుగ కృష్ణుడు, కృష్ణుడు మానవ అవతారంలో వచ్చిన దాని క్యారెక్టర్ అది.
అదే. అదే.
అది దాంట్లో ఆల్ ఇండియా రేడియో నుంచి ఇద్దరు ఆర్టిస్టులు తీసుకున్నాం, నండూరి సుబ్బారావు గారు, సి రామ్మోహన్ రావు గారు అని వాళ్ళిద్దరిని.
హ్మ్. హ్మ్.
ఆ సి రామ్మోహన్ రావు గారు అన్న ఆయన నాకు డిక్షన్, డైలాగ్ ఎలా చెప్పాలి, ఎక్కడ వదలాలి, ఎక్కడ లాగాలి, ఎక్కడ ఒత్తు ఇది చేయాలి, ఇవన్నీ వాళ్ళు రేడియో వాళ్ళు బాగా ఇది.
ఆ! హ్మ్. అవును. వాళ్ళకి అదే కదా!
నేను అప్పుడు కొద్దిగా రేడియో నాటకాలు కూడా వేసేవాడిని.
ఓహో!
సో ఇవన్నీ కూడా ఇక్కడ వాళ్ళ దగ్గర నుంచి డైలాగ్ ఎలా చెప్పాలి ఇది అనేది వాళ్ళ దగ్గర నేర్చుకున్నా.
హ్మ్. హ్మ్.
తర్వాత విన్నపకోట రావణ పంతులు గారు, ఆయన కూడా దాంట్లో ఒక క్యారెక్టర్ చేసేవారు.
హ్మ్. హ్మ్.
ఆయన మాకందరికీ మేకప్లు వేయటం కానీ, ఆయనకున్న అనుభవంతో కొన్ని కొన్ని సలహాలు ఇవ్వటం కానీ అవన్నీ చేసేవారు. అలా నాటకాలు వేసుకుంటూ వేసుకుంటూ వచ్చిన తర్వాత సినిమా ఆఫర్లు రావడం మొదలుపెట్టి, అప్పటికేం బిజినెస్ చాలా సక్సెస్ఫుల్గా బ్రహ్మాండంగా జరుగుతుంది.
అదే.
నేను చెప్పేశాను, నేను బిజినెస్ మ్యాన్ అవ్వాలనుకున్నాను, అయిపోయాను, బిజినెస్ చాలా బాగుంది, ఇప్పుడు దీన్ని వదిలి నేను రాను, నాకు వద్దంటే వద్దాను.
సినిమాలకు వద్దన్నారా?
తర్వాత శోభన్ బాబు గారు ఒకసారి ఏదో షూటింగ్కి అక్కడికి వచ్చారు విజయవాడ. ఆయనకి నాకు ఒక కామన్ ఫ్రెండ్ ఉండేవాడు విజయవాడ. అతను అంతకుముందు సినిమాల్లో వేషాలు ట్రై చేసి ట్రై చేసి సక్సెస్ కాలేదు, వచ్చేసాడు విజయవాడ. అతను శోభన్ బాబు గారు వచ్చారు అని తెలియగానే, నేను రాజుబాబు నా పేరు, రాజుబాబు గారు శోభన్ బాబు గారు వచ్చారు, హోటల్లో ఉన్నారు, నాకు బాగా మంచి ఫ్రెండ్, నేను వెళ్తున్నాను ఆయనతో మాట్లాడటానికి, మీరు కూడా వస్తారా అన్నాడు. నేను వస్తే బాగోదేమో కదా అన్న. లేదు లేదు నాకు బాగా ఫ్రెండ్ రండి అన్నాడు. సరే వెళ్ళి చూద్దాం, శోభన్ బాబు గారిని చూడటం కదా, సినిమా యాక్షన్ చూడాలని ఉంటుంది కదా. వెళ్ళాం, కూర్చున్నాం, మర్యాదగా పిలిచాడు, కూర్చోబెట్టాడు, ఏదో కాఫీలు అవి ఇచ్చాడు. నా ఇంకా చూస్తున్నాడు, ఏంటి సార్ అన్న. ఏం లేదు, మీరు ఏం చేస్తున్నారు ఏంటి అంటే, ఇట్లా బిజినెస్ మ్యాన్ అండి, బిజినెస్ చేస్తానండి, బాగుందండి, సినిమాల్లో పనికి వస్తారండి, why did you try అన్నాడు. నాకు ఆఫర్స్ వచ్చిన మాట కూడా వాస్తవం అండి, నా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారు. క్రాంతి కుమార్ గారు నాకు క్లోజ్ ఫ్రెండ్, క్లాస్మేట్స్ మేము, కృష్ణ గారు, క్రాంతి కుమార్ గారు, తర్వాత విజయేంద్ర ప్రసాద్ గారు, రాజమౌళి గారు ఫాదరు, మేమందరం సిఆర్ రెడ్డి కాలేజీలో స్టూడెంట్స్ మేమందరం.
అదే అదే. ఓహో. ఏలూరులో సిఆర్ఆర్ కాలేజీ
వాళ్ళందరూ కూడా పిలిచారండి, పిలిచినా కూడా వెళ్ళలేదండి అన్న. లేదు మీరు పనికొస్తారు, మీ ఫేస్ సూటబుల్గా ఉంటుంది, if వీలైతే ట్రై చేయండి అన్నాడు. ఆ ట్రై అన్నది అనుకోకుండా క్రాంతి కుమార్ గారు వాళ్ళు ఒకసారి తీసుకొని వెళ్ళి బలవంతంగా ఫోటోలు తీయించారు. వాళ్ళ ఆఫీస్లో మేకప్ వేసి ఫోటోలు తీయించారు, మేకప్ టెస్ట్.
మేకప్ టెస్ట్
ఆ ఫోటోలు అనుకోకుండా పూర్ణచంద్ర గారు చూశారు, అట్లూరు పూర్ణచంద్ర గారు.
అట్లూరి పూర్ణచంద్రరావు గారు.
ఆయన చూసి వెంటనే నేను ఎక్కడున్నాడో పిలిపించున్నాను అంటే నేను వెళ్ళా, తీసుకెళ్ళారు, వాళ్ళ దగ్గర ఉండి తీసుకెళ్ళారు. తీసుకెళ్తే ఇట్లా మేము సినిమా హీరో సెలెక్ట్ అయిపోయాడు, మాకు విలన్ దొరకలేదు, విలన్ కోసం చూస్తున్నాము, ఇంతలో మీరు వచ్చారు, మీరు విలన్ కంటే కూడా హీరోగా అయితే బాగుంటుందని అనుకుంటున్నాం. తాతినేని రామారావు గారు, పూర్ణచంద్రరావు గారు, తర్వాత కెమెరామెన్ వీళ్ళందరూ ఉన్నారన్నమాట.
తాతినేని దర్శకుడా దానికి?
దానికి దర్శకుడు ఆయన కాదు, బట్ ఆ కంపెనీలో చాలా సినిమాలు చేశాడు ఆయన, పెద్ద సినిమాలు. దాంతో ఆయన కూడా కూర్చున్నారు, కన్నప్ప గారు అని కెమెరామెన్, వీళ్ళందరూ కలిసి కూర్చొని ఇట్లాగే టేబుల్ మీద కూర్చున్నారు, ఫోటోలు అన్నీ ఇట్లా పెట్టుకున్నాను.
అవును.
నేను వెళ్ళాను, వెళ్ళిన తర్వాత చూసి నాటక అనుభవం ఉందా అన్నారు. ఉందండి అన్న. ఏమేమి నాటకాలు వేసామంటే ఫలానా ఫలానా ఫలానా, మా సినిమాలో హీరో వేషం, మరి మొట్టమొదటి విలన్ కోసం చూస్తా అంటే మీరు వచ్చారు కాబట్టి హీరో అయితే బాగుంటుందని అనుకుంటున్నాం, మీరు హీరోగా వేస్తారా అన్న. అవునన్నాళ్ళు కాదన్నా లేదు, అన్న అనగానే వెంటనే బయలుదేరిపోవాలి లొకేషన్కి. కర్ణాటకలో కూర్గు అని, కూర్గు స్టేట్లో, కూర్గు డిస్ట్రిక్ట్లో మెర్కరా అని ఉంది, అక్కడ షూటింగ్, రేపే బయలుదేరి వెళ్ళాలి. సార్ సార్ ఇప్పుడంటే నాకు కుదరదు సార్, అది ఇప్పుడు జనవరి ఫిబ్రవరి ఆఖరిలో అనమాట. మార్చి నెలలో మాకు మిగిలిన 11 నెలలు ఎంత బిజినెస్ ఉంటుందో మార్చి నెలలో ఫైనాన్స్ ఎండింగ్లో మాకు అంత బిజినెస్ ఉంటుందండి.
ఫైనాన్షియల్ ఇయర్ కదా.
గవర్నమెంట్ దగ్గర నుంచి వచ్చే ఫండ్స్ ఇవన్నీ స్కీమ్స్ ఇవన్నీ వస్తాయి. నేను ఏప్రిల్ నుంచి అయితే రాగలండి. ఏప్రిల్ కుదరదు, మీకు ఒక్కరోజు టైం ఇస్తాను, వాళ్ళు బయలుదేరి విజయవాడ వెళ్ళండి, మీ పనులు చూసుకోండి, చూసుకొని తిరిగి రండి, రేపు రాత్రికే బయలుదేరి ఎల్లుండి పొద్దున ఇక్కడ ఉంటారు అని చెప్పారు. గిరిబాబుని కూడా అక్కడే పరిచయం చేసి గిరిబాబుని అడిగారు, మరి గిరిబాబు గారు మీరు మొన్నటిదాకా నిన్నటిదాకా హీరో అనుకున్నాం మిమ్మల్ని, విలన్ కోసం వెతికాం, ఈయన వచ్చేటప్పటికి ఈయన బాగున్నాడు, ఈయన హీరో అయితే బాగుంటుంది అనుకున్నాం, మీకు అభ్యంతరం లేకపోతే విలన్ వేయగలరా?
అంటే యాక్చువల్గా ఆయన హీరో అనుకున్నారు, మిమ్మల్ని విలన్ అనుకున్నారు, రివర్స్ అయిపోయింది.
విలన్ అని అనుకోలే, విలన్ కోసం చూశారు.
చూశారు.
నన్ను చూసిన తర్వాత ఈయన విలన్ కంటే కూడా హీరోకి బాగుంటాడని అయిన తర్వాత గిరిబాబుని అడిగితే నాకే అభ్యంతరం లేదండి, ఏదైనా చేస్తాను. అలా జగమే మాయ స్టార్ట్ అయింది.
అంటే మామూలుగా మీకు శోభన్ బాబు మీ జీవితంలో చాలా ముఖ్యమైన వ్యక్తిగా ఇప్పుడు మరోసారి ఇంకా ఇంకా పవర్ఫుల్గా అనిపిస్తుంది. అంటే మీరు రియల్ ఎస్టేట్ చేయాలి, భూమి మీద డబ్బులు ఇన్వెస్ట్ చేయాలి, చాలా బాగుంటుంది అని చెప్పి ఈరోజు ఈ జయభేరి అనేది రియల్ ఎస్టేట్లో మీరు ఇంత పేరు తెచ్చుకోవడానికి, ఇంత సంపాదించడానికి కారణం శోభన్ బాబు ఎలా మూలమయ్యారో, సినిమాల్లోకి రావడానికి కూడా శోభన్ బాబే ఇండైరెక్ట్గా ఆయనకి ఇన్స్పిరేషన్ పనిచేసిందని చెప్పచ్చు.
ఇండైరెక్ట్గా ఆయన కూడా. దాని తర్వాత ఏమైందంటే క్రాంతి కుమార్ గారు వాళ్ళు శారదా అనే సినిమా తీశారు, విశ్వనాథ్ గారు డైరెక్టర్లో, శోభన్ బాబు గారు శారదా ఇద్దరు హీరో హీరోయిన్స్.
అవును
సత్యాన్ని గారిదేమో ఒక బ్రదర్ క్యారెక్టర్, చాలా అప్పుడు దాకా విలన్గా వేసి ఆయన ఒక పెద్ద సెంటిమెంటల్ క్యారెక్టరు.
అవును అవును,
ఆ షూటింగ్ రాజమండ్రిలో జరిగేది. ఈ అందరం మేము ఫ్రెండ్స్ అవటం మూలంగా ఏంటంటే రామయ్య షూటింగ్ శనివారంలో వద్దురు కానీ శనివారం మాకు సెలవు ఉండదండి, శనివారం సాయంత్రం బయలుదేరి వస్తాను, ఆదివారం అంతా అక్కడ ఉండి మళ్ళీ సోమవారం ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతానండి అని అట్లా వెళ్ళారు. ఒక నెల రోజులు షూటింగ్ ఉంటే 4 వారాలు కూడా వెళ్ళాం. అప్పుడు ఇంకా బాగా పరిచయం అయింది శారదా సినిమా మూలంగా.
ఆ శారద సినిమా వల్ల.